ఈ వీడియో నచ్చిందా? లైక్ చేసి మీ కామెంట్స్ ఇవ్వండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
దీపావళి పండుగ సందర్భంగా శోభిత, నాగచైతన్య తమ తొలి వేడుకలను జరుపుకున్నారు. అయితే ఈ సెలబ్రేషన్స్కు సంబంధించిన ఫోటోలపై నెటిజన్లు ట్రోల్స్ మొదలుపెట్టారు. శోభిత సంప్రదాయ దుస్తుల్లో కాకుండా మోడరన్ లుక్లో కనిపించడం, బొట్టు లేకపోవడం విమర్శలకు దారితీసింది. దీపావళి పండగ సందర్భంగా దేశమంతా సెలబ్రేషన్స్లో మునిగింది. సినీ సెలబ్రేషన్స్ కూడా దివాళీని ఘనంగా జరుపుకున్నారు. పండుగ వేడుకలకు సంబంధించిన ఫోటోలను ఒక్కొక్కరుగా సోషల్ మీడియాలో షేర్ చేస్తూ శుభాకాంక్షలు తెలుపుతున్నారు. అలాగే అక్కినేని కోడల శోభిత కూడా దీపావళి సెలబ్రేషన్స్కి సంబంధించిన ఫోటోలను షేర్ చేసింది. పెళ్లి తర్వాత వచ్చిన తొలి దీపావళి ఇది. దీంతో భర్త నాగచైతన్యతో కలిసి ఈ పండగను ఘనంగా జరుపుకుంది. ఇంట్లో దీపాలు వెలిగించి భర్తతో సంతోషంగా గడిపిన క్షణాలను సోషల్ మీడియాలో పంచుకుంది. ఫ్యాన్స్, నెటిజన్స్కి విషెస్ తెలుపుతూ ఈ సందర్భంగా దిగిన ఫోటోలను తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసింది. ఇందులో చై, శోభితలు చూడముచ్చటగా కనిపించాడు. ఇక పెళ్లి తర్వాత వచ్చిన తొలి పండగ కావడంతో ఇద్దరు కలిసి సంతోషంగా తొలి దీపావళికి ఆహ్వానం పలికారు. ఓవైపు ఈ ఫోటోలను ఫ్యాన్స్ లైక్ చేస్తుంటే యాంటీ ఫ్యాన్స్ మాత్రం ట్రోల్ మొదలెట్టారు. నాగ చైతన్య, శోభిత ఫోటోలు ఎప్పుడొచ్చినా కూడా యాంటీ ఫ్యాన్స్ విపరీతమైన నెగిటివిటీని చూపిస్తారనే విషయానికి తెలిసిందే. సమంత విషయంలో వీరిద్దరి టార్గెట్ చేస్తూ విమర్శలు గుప్పిస్తుంటారు. అయితే తాజాగా ఈ దీపావళి ఫోటో శోభిత అవతారం చూసి నెటిజన్స్ ట్రోల్స్ చేస్తున్నారు. అతి ముఖ్యమైన పండుగల్లో దీపావళి ఒకటి. తెలుగు ప్రజలంతా లక్ష్మీ అమ్మవారి పూజ చేసుకుని ఈ దీపావళిని సెలబ్రేట్ చేసుకుంటారు. ఈ పండగ అంటే అంత సంప్రదాయ లుక్లోకి మారిపోతారు. తెలుగువారు బొట్టు, చీరకట్టి లక్ష్మీ అమ్మవారిన పూజించి ఈ పర్వదినాన సంప్రదాయంగా కనిపిస్తారు. కానీ శోభిత దీనికి డిఫరెంట్గా కనిపించింది. వెల్వెట్ పర్పుల్ సూట్లో బన్ వేసి ట్రెండీగా కనిపించింది. ఇది ఫెస్టివ్ డ్రెస్ అయినా తెలుగు సంప్రదాయంలో మాత్రం లేదు. పైగా బొట్టు కూడా పెట్టుకోలేదు. నాగ చైతన్య మాత్రం ఫుల్ అవుట్ అండ్ అవుట్ ట్రెడిషనల్గా కనిపించాడు. కానీ శోభిత చీరకట్టుకోకుండా సల్వార్ సూట్ వేసింది. ఆమె లుక్ చూడటానికి తెలుగు సంప్రదాయంలా లేకపోవడంతో ఆమె డ్రెస్సింగ్ పై విమర్శలు గుప్పిస్తున్నారు. ఫోటోలో ఇద్దరు చాలా క్యూట్గా ఉన్నారు. కానీ శోభిత బొట్టు పెట్టి చీరకడితే ఇంకా బాగుండేదని ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు. శోభిత దీపావళి జరుపుకుంటుందా? రంజాన్ జరుపుకుంటుందా? బొట్టు లేదు, చీరకట్టలేదు. పైగా అచ్చమైన బ్రహ్మీన్ కుటుంబానికి చెందింది. కానీ తెలుగు సంప్రదాయానే మరిచిపోయింది అంటూ కామెంట్స్ చేస్తున్నారు. మరికొందరు అది తన ఇష్టం, వారి హ్యాపీగా ఉండనివ్వరా అంటూ ఫ్యాన్స్ మాత్రం శోభితకు సపోర్టు చేస్తున్నారు. ఏదేమైనా పెళ్లి తర్వాత జరుపుకుంటున్న తొలి దీపావళికి ఈ జంటకు అభిమానుల నుంచి శుభాకాంక్షలు వెల్లువెత్తున్నాయి. కాగా గతేడాది డిసెంబర్లో శోభిత, నాగ చైతన్యలు వివాహ బంధంలోకి అడుగుపట్టారు. అన్నపూర్ణ స్టూడియోలో బంధువులు, కొద్దిమంది ఇండస్ట్రీ ప్రముఖుల మధ్య వీరి పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. శోభిత డ్రెస్సింగ్పై వస్తున్న ట్రోల్స్ సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారాయి. నాగచైతన్య సంప్రదాయంగా కనిపించినా, శోభిత మోడరన్ లుక్ పట్ల చాలామంది నిరాశ చెందారు. ఇది సెలబ్రిటీల వ్యక్తిగత ఎంపికలపై ప్రజా అభిప్రాయాన్ని ప్రతిబింబిస్తుంది.